అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ పేస్వాడ. మనతో పాటు అడ్వకేట్ రజనీ గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి గారే పోలీస్ అధికారుల్ని టార్గెట్ చేసి బట్టలు ఊడదీస్తామంటూ అధినేతే మాట్లాడుతుంటే కీలక నేతలేమో పోలీస్ అధికారుల పైన దురుసు ప్రవర్తన మనం చూస్తా ఉన్నాం. ఈ నిన్న మొన్న విడదల రజనీ గారు, నిన్నేమో అంబటి రాంబాబు, వీరు పోలీస్ అధికారుల్ని టార్గెట్ చేయడం వెనక ఏమన్నా ప్రత్యేకమైనటువంటి వ్యూహం ఏమైనా ఉందనుకోవచ్చా? ఎలా చూడాలి మేడం దీన్ని?
సార్ యాక్చువల్లీ వాళ్ళు చాలా ఖాళీ ఖాళీగా ఉన్నారు. మనం ఎవరన్నా ఎందుకురా ఖాళీగా ఉన్నావు పోయి నిద్రపోవచ్చు కదా అంటుంటాం కదా. సో వీళ్ళు ఖాళీగా ఉన్నారు కాబట్టి వీళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళిపోవాలి కాబట్టి ఏదో కేసులు బలంగా వేయించుకొని వాళ్ళు జైలుకి వెళ్ళాలని ఫిక్స్ అయిపోయారు.
ఓకే.
సో అంటే జైలుకు వెళ్ళక ముందు, జైలుకు వెళ్ళొచ్చిన తర్వాత అన్నట్టుగా ఆ సో ఖచ్చితంగా వీళ్ళు ఏదో ఒక రకంగా లోపలికి వెళ్ళాలి అంటూ గోరంట్ల మాధవ్ గారు ముందే తమ స్వామి భక్తిని చూపించి అతను ముందే వెళ్ళిపోయారు. సో ఇక నెక్స్ట్ నెక్స్ట్ ఎవరున్నారు మెయిన్ లిస్ట్ లో అంటే అంబటి రాంబాబు గారు నేనున్నాను నేనున్నాను నన్ను అరెస్ట్ చేయండి అంటూ ఆ సీసీ కెమెరాకి ఎస్ఎంఎస్ రిక్వెస్ట్ పెట్టుకుంటారు చూడండి. ఆ నా యాక్టింగ్ కనుక మీకు నచ్చుంటే దయచేసి నాకు ఎస్ఎంఎస్ రిక్వెస్ట్ పెట్టండి అన్నట్టుగా. అట్లా ఈ రోజు నడి రోడ్డు మీద రంకెలేస్తుంటే బాబ్ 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 రాంబాబు అన్నట్టుగా రంకెలేస్తున్న రాంబాబు గారిని చూస్తుంటే పోలీసులు ఇంకా ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఆయన ఎస్ఎంఎస్ రిక్వెస్ట్ మీకు నచ్చలేదా, ఆయన యాక్టింగ్ మీద మీకు ఎటువంటి రిజల్ట్ ఉంది అనేది అర్థం కావట్లేదండి. ఎందుకంటే వీళ్ళందరూ అజ్ఞాతంలోకి వెళ్తారు.
అంటే ఆయన చేస్తున్న కామెంట్ ఒకటి మనం గమనిస్తే మేడం, కాపుల మీద ఉన్నటువంటి కేసులు తిరగదోడే ఈ ప్రభుత్వం నన్ను అరెస్టు చేయదని నేను ఎలా అనుకోవాలని ఆయన కామెంట్ చేస్తా ఉన్నారు. గతంలో కూడా ఈ పిఎస్ఆర్ ఆంజనేయుల అరెస్ట్ విషయంలో బ్రాహ్మణుని అరెస్ట్ చేశారని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్ ఆ కామెంట్స్ మనం చూసాం. సో ఇప్పుడు అంబటి రాంబాబు కాపుల్ని టార్గెట్ చేస్తున్నారు అనే విధంగా ఈయన కామెంట్లు ఎలా చూడాలి మేడం ఇది?
సార్ అసలు తప్పు చేసినోడికి కులం ఏంటి, మతం ఏంటి, పార్టీ ఏంటి సార్? పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఒక ఆడబిడ్డని ఒక ఆడబిడ్డని అమానుషంగా ఎక్కడో స్టేషన్ లో జైల్లో ఉంచొచ్చేమో గాని ఎక్కడో అజ్ఞాతంలో ఎక్కడో అజ్ఞాతంలో కొండపల్లి ఒక గెస్ట్ హౌస్ లో ఉంచి ఎంత దారుణంగా శానిటరీ ప్యాడ్స్ కూడా ఇవ్వకుండా అమ్మాయికి నరకం చూపించినారు. మరి అది బ్రాహ్మణ నీత అండి? తప్పు చేయమని బ్రాహ్మణ నీతి చెప్పిందా? లేదే. మరి తప్పెందుకు చేసినారు? తప్పు చేస్తే బ్రాహ్మణులకి ఏమైనా ఎగ్జామ్షన్ ఇవ్వమని రాజ్యాంగంలో ఏమైనా వెసులుబాటు కల్పించారా? ఏం ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, మీరు ఇలానే చదివారు కదా, మీరంటే మాకంటే పెద్ద సీనియర్లు కదా, మేము నిన్నగాక మొన్న వచ్చిన జూనియర్లం కదా, ఏం చట్టం గురించి ఎవరికి చెప్తున్నారు? తప్పు చేసిన వాడికి మీరు కులం పేరు బయట తీసుకొస్తారా? అది మేము బ్రాహ్మణులం అంటారా? ఏ బ్రాహ్మణులు తప్పు చేయమని ఉందా రాజ్యాంగంలో? బ్రాహ్మణులకి ఏమైనా వెసులుబాటు ఉందా? తప్పు ఎవరు చేసినా తప్పేనండి. అరే మీ నీతి ఏంటి, మీ నీతి ఏంటి, మీ ధర్మం ఏంటి? ఎంతో పుణ్యం ఉంటే బ్రాహ్మణ జన్మ వస్తుంది కదా, దేవుడు చెప్తాడు కదా. మరి అంత బ్రాహ్మణ జన్మలో మీరు అవినీతి చేస్తారా? ఆడబిడ్డని ఇబ్బంది పెడతారా? ఇది మీ దేవుడు ఊరుకుంటాడా?
సో చాలా దారుణం అండి. ఈ రోజు అంబటి రాంబాబు గారి కులం కార్డు తీసుకురావడం, వీళ్ళందరూ ఏమి అల్లటప్ప మనుషులు కాదండి. అంబటి రాంబాబు గారు కూడా ప్రాక్టీస్ లేని ఒక లాయరు. అంతకుముందు అంతకుముందు మెడకి డోలు తగిలించుకున్నట్టుగా బోర్డు తగిలించుకుని తిరిగే వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చాక పక్కన పడేసినారు. కానీ సో ఇలాంటి వాళ్ళు, రాజ్యాంగం తెలిసిన వాళ్ళు, లా వృత్తిలోంచి బయటకు వచ్చిన వాళ్ళు ఈ రోజు పిఎస్ఆర్ ఆంజనేయులు బ్రాహ్మణులు కాబట్టి అరెస్ట్ చేస్తారా? రే బ్రాహ్మణులు ఇలా చేస్తున్నారా? అలా చాగంటి కోటేశ్వరరావు గారు ఎంత గొప్పగా నీతి చెప్తుంటారు. అరే బ్రాహ్మణుల పుట్టుక మనం పుట్టినామే, ఎంత గొప్ప జన్మ భగవంతుడు మనకి ఇచ్చినాడే, దీన్ని సార్థకత చేసుకోకపోతే అసలు ఎంత పాపం మనకి. అంటే అసలు అలా అలా అంటే వాళ్ళంటండి సాయంత్రం పూట కూడా ఆ దేవుణ్ణి చూడాలట, దానికి ఏదో ఒకటి ఉంటది, వాళ్ళ కొన్ని సిద్ధాంతాలు ఉంటాయండి, వాళ్ళు మడిగట్టుకొని చేసే పూజలు ఇవాళ చాలా ఉంటాయి. సో అలాంటి వాటిలో చెప్పుకోవాలి కానీ తప్పు చేసి మేము బ్రాహ్మణులు మమ్మల్ని అరెస్ట్ చేస్తారంటే ఏమబ్బా ఏమబ్బా రాజ్యాంగంలో ఉన్న ఓ వెనక పేజీల్లో ముందు పేజీల్లో ఉన్న రాసినారా జవహర్లాల్ నెహ్రూ గారు, పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఏమన్నా రాసినారా? ఏమన్నా వెసులుబాటు ఇచ్చినారా? చాలా తప్పు సార్. ఈరోజు కులం కార్డు బయటకు తీసుకొస్తూ బీసీల మీద దాడి అంటూ ఆ విడదల రజనీ గారు చెప్తారు, కాపుల మీద దాడి అంటూ మళ్ళీ విడదల రజనీ గారిని తెర మీదకు తీసుకొస్తారు అంబటి రాంబాబు గారు. ఇదేదో బాగుందండి. రాజకీయాలు చేసే వాళ్ళు ఆ రెండు డిఫరెంట్ డిఫరెంట్ కులాల వాళ్ళు పెళ్లి చేసుకుంటే బాగుంటది, ఎందుకంటే ఇటు ఓటింగ్ పడుతుంది అటు ఓటింగ్ పడుతుంది. ఈ మాత్రం హింట్ ఇవ్వక రాజకీయాల్లో పాపం ఎవరు కులం వాళ్ళు వాళ్ళ కులం వాళ్ళని పెళ్లి చేసుకున్నట్టున్నారు, నాకు తెలియదు. చాలా దారుణం. ఎందుకంటే బీసీలకి అన్యాయం జరిగింది, బీసీలను అరెస్ట్ చేస్తారా, బీసీ ఆడబిడ్డ రాజకీయం చేయకూడదని ఆవిడే మాట్లాడుతుంది. ఏ మా కులం మీద పడ్డారా, కాపుల మీద, పాపం రజనీ గారి మీద, లేకపోతే రాంబాబు గారైనా నా మీద, లేకపోతే సిదిరి అప్పలరాజు గారి మీద, ఏంటిది ఏంటిది? మీరు తప్పు చేస్తే ఎత్తుతారు మిమ్మల్ని. మీరు కాపులు కాబట్టి వెయిట్ ఎక్కువ ఉంది కాబట్టి ఆగడం, బ్రాహ్మణులు కాబట్టి పెద్ద కులం కాబట్టి ఏమన్నా కొంచెం నేర ప్రవృత్తి తగ్గించడం, ఇలా ఏం ఉండదండి. గాలి జనార్దన్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఇన్ని కేసులు వచ్చి ఏడేళ్ళు జైలు శిక్ష పడినప్పుడు అని చెప్పాడు, నేను సేవా దృక్పథం బాగా చేస్తాను, నేను రాజకీయాల్లో ఉన్నవాడిని, నాకు శిక్ష తగ్గించడం తగ్గించలేదండి. భగవంతుడి దయ వల్ల అత్యున్నత న్యాయస్థానం అనేది ఒకటి ఉంది కాబట్టి ఈ రోజు అమరావతినైనా కాపాడుకున్నాం, ఆంధ్ర రాష్ట్రాన్నైనా కాపాడుకున్నాం. చట్టానికి ఎవరు అతీతులు కాదు. పివి నరసింహారావు గారు లాంటి వారే కోర్టు బోన్ ఎక్కి సమాధానం చెప్పారు, పిఎం స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా. అరే ఏమన్నా వెసులుబాటు ఇది, కులం ఏంటి ఇక్కడ తెస్తారు? కులం ఎప్పుడు తెస్తారంటే ఒకవేళ మీ గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు నేను బీసీ మినిస్టర్లు మా ఓటింగ్ ఎంత ఉంది, నాకు ఒక మినిస్టర్ ఇవ్వండి అని అడగండి. మేము కాపులు, మాకు ఓటింగ్ ఎంత ఉంది, మా మినిస్టర్ ఇవ్వండి, నాలుగు ఇవ్వండి అని అడగండి. ఇవి మీకు ఛాన్స్ ఉంటది. అంతేకాని అసలు తప్పు చేసినోడికి కులం ఏంటి? అది గంజాయి కేసులో అంతమంది నరికేసి చంపేసి నడి రోడ్డు మీద కానిస్టేబుల్ ని కుళ్ళబొడిచిన వ్యక్తిని కొడుతుంటే కులం కార్డు బయటికి తీస్తారా? నడి రోడ్డు మీద కొట్టడం తప్పే, కానీ అతన్ని సపోర్ట్ చేసి మీరెంత తప్పు చేస్తున్నారు? అతని పోలీసులు చేసే తప్పుని మీరు ఖండించండి.
ఆ ఇన్ని కేసులుంటే ఏమవుతది అంట, ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి, chandrababu గారిని కుళ్ళబొడుస్తారా అని మాట్లాడుతున్నారు. అసలు అది ఏంటి సార్? మీరు మీ రాజకీయ నాయకులు ఎమ్మెల్యేలకి ఎంపీలకి చెప్పుకున్నారు, ధైర్యం చెప్పుకున్నారు, మీకు నేనున్నాను, జైల్లోకి వెళ్ళినా మళ్ళీ బయటకు వస్తాను, మిమ్మల్ని పైకి లాగుతాను, మీకు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తానని మీరు చెప్పుకున్నారు. మళ్ళీ మీరు ఎవరికి సపోర్ట్ చెప్పుకుంటున్నారు? నేరగాళ్ళక, గంజాయి సేవించే వాళ్ళక, గంజాయిని అటు ఇటు ట్రాన్స్ఫర్లు చేసే వాళ్ళక? అక్కడికి వెళ్ళి ఏం చెప్తున్నారు? మీకు కూడా నేనున్నాను, మిమ్మల్ని కూడా పైకి తెస్తాను, మీ వెనకాల కూడా నేనే ఉంటానని మెసేజ్ ఇస్తున్నారా? మీరు మీ వాళ్ళని మీరు కాపాడుకుంటున్నారా? మీ నేరగాళ్ళని మీరు కాపాడుకుంటున్నారా? అరే మీకు అభిమానం ఎక్కువైతే పది ఎకరాల భూమి పోయా స్వామి పులివెందుల్లో ఎంపీ సీట్ ఇచ్చేసి నందిగం సురేష్ గారిని పార్లమెంట్ లో పెట్టారు. వాళ్ళు ఏం చెప్తారు ఈయనకు అర్థం కాదు, ఈయన ఏం చెప్తారో వాళ్ళకి అర్థం కాదు. అసలు ఇంతవరకు పార్లమెంట్ లో ఒక్కసారి కూడా నోరిప్పంది ఆయనే. సో ఇటువంటి వ్యక్తుల మీద స్వామి భక్తి ఉంటే మీరు ఒక ఇల్లు ఇవ్వండి, ఒక ఫ్లాట్ ఇవ్వండి, ఒక ఆడి కారు కొనివ్వండి, అంతేగాని అసెంబ్లీలో పార్లమెంట్ లో అభిమానం ఎక్కువై నేరగాళ్ళని కూర్చోబెట్టకండి సార్. కొంచెం విద్యావంతుల్ని కూర్చోబెడితే అసలు అసెంబ్లీలో జరుగుతున్న డిస్కషన్ ఏంటో వాళ్ళకి అర్థం అవుతుంది సార్. ఆ నియోజకవర్గ ప్రజల సమస్యలు తెలుస్తుంది సార్. డబ్బున్నోడికి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్నోడికి, నేరగాళ్ళకి మీరు ఈ రోజు ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు, నామినేటెడ్ పోస్టులు ఇచ్చేస్తుంటే సొసైటీలో చదువుకున్న వాళ్ళు, నిజాయితీవంతులు, ప్రశ్నించే వాళ్ళు వీళ్ళకి ఎవరు అవకాశం ఇస్తారు? రబ్బర్ చెప్పులు వేసుకున్న వాడు ఎప్పుడు రాజకీయాల్లోకి రాగలడు? సో ఈ రోజు మీరు చేస్తున్న తప్పు ఏంటంటే ఎవరు ఎందుకు ప్రశ్నించట్లేదంటే ఏది తప్పో ఏది ఒప్పో వారికి తెలిస్తేనే కదా. మొన్నటి రోజు కోర్టు సినిమా మీరు చూసుంటారు సార్. కోర్టు సినిమాలో ఏం చెప్తున్నాడు అతను ఒక మెసేజ్, సార్ ఇతన్ని తప్పు చేశారని మీరు అరెస్ట్ చేస్తున్నారు, అసలు ఏం తప్పో అతనికి తెలిస్తేనే కదా మీరు అరెస్ట్ చేయడానికి అన్నాడు. అంటే ఏది తప్పో ఏది ఒప్పో వాళ్ళకి తెలియనప్పుడు ఇది తప్పు చేసామని మనం ఎలా అంటాం? ఈ రోజు అసెంబ్లీలో డబ్బులు డబ్బులు పక్కన పెట్టేసుకునే వాళ్ళకి మీరు గుర్తుపెట్టుకోండి, వావిలాల గోపాలకృష్ణయ్య గారు ఈ సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నప్పుడు గతంలో కాంగ్రెస్ లో పోటీ చేసేవారు. అప్పుడు కాంగ్రెస్ లో తప్పుల్ని ప్రశ్నించారు, కాంగ్రెస్ సిద్ధాంతాలు విధానాలు ఆయన నచ్చలేదు, పక్కన పెట్టేశారు. మళ్ళీ కమ్యూనిస్ట్ లోకి వచ్చారు, కమ్యూనిస్ట్ లో పోటీ చేశారు, అక్కడ గెలిచారు. అంటే కాంగ్రెస్ లోను గెలిచారు, కమ్యూనిస్ట్ లోకి వచ్చి కమ్యూనిస్ట్ లోను గెలిచారు, అక్కడ కూడా సిద్ధాంతాల వైరుధ్యంలో బయటకు వచ్చేసారు. ఇండివిజువల్ గా నుంచున్నారు, ఇండివిజువల్ గా గెలిచారు. ఆయన అంత గొప్ప వ్యక్తి కాంగ్రెస్ ఎందుకు నచ్చలేదు అంటే కొన్ని కొన్ని నాకు సిద్ధాంతాలు కరెక్ట్ అనిపించలేదు, ఇది కరెక్ట్ కాదు, కమ్యూనిస్ట్ లో నాకు ఇది కరెక్ట్ కాదు, ఇది ఇది అనుకుని బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన జనాలు గెలిపించుకున్నారు. అంటే వారు ఒక వ్యక్తిని నమ్మారు, అతను నుంచున్న పార్టీని కాదు, ఒక వ్యక్తిని నమ్మారు. అదే రకంగా గన్నవరం నుంచి పుచ్చలపల్లి సుందరయ్య గారు మూడు సార్లు గెలిచారు. అదే రకంగా అసలు తరిమెల నాగిరెడ్డి గారు అసెంబ్లీలో ఎమ్మెల్యే కూర్చొని ఏంటి పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు, ఇది బాతాకాని సెంటర్లా చేపల మార్కెట్లా అని చెప్పి ఎమ్మెల్యే టికెట్ ని కూడా, అంటే ఎమ్మెల్యే గెలిచినా కూడా అసెంబ్లీలో రాజీనామా చేసి బయటకు వచ్చేసారు. సరే, ఇటువంటి రాజకీయ నాయకులను మేము చూసి చూసి ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు రాజకీయాలను చూస్తుంటే మాకు అసలు ఏం అర్థం కావట్లేదు సార్. ఆ నియోజకవర్గంలో రోడ్లు లేవు, మంచినీళ్ళు లేవు, కుక్కలు పెడుతుంది, లేకపోతే అక్కడ రౌడీజం పెడుతుంది, గంజాయి విచ్చలవిడిగా ఉంది. అసెంబ్లీలోకి మాట్లాడరేంటి సార్? గత ఐదేళ్లు ఎందుకు అసెంబ్లీ మూగపోయింది?
ఇప్పుడు ప్రతిపక్షంలో వీళ్ళు కనీసం ప్రశ్నించే అథారిటీ ఉన్నా లేకపోయినా ఎమ్మెల్యేగా గెలిచినారు కదా, అసెంబ్లీకి రావచ్చు కదా, అవతలోడు ఏం చెప్తున్నాడో వినొచ్చు కదా, అవతల వాళ్ళకి సమాధానం ధీటుగా చెప్పొచ్చు కదా.
Correct.
ఆ నియోజకవర్గం వాళ్ళు అనవసరంగా ఈ పదకొండు టికెట్లు ఇచ్చినావా, వాళ్ళు లోపలికి వెళ్తారు, ఆ నియోజకవర్గ సమస్యలు చెప్పరు పెట్టరు, నీళ్లు లేక ఎండిపోతున్నాయి భూములు, ఆ కాలం ఇటు వచ్చిద్దా లేదా కనుక్కోండి, ఇవన్నీ వాళ్ళకి తెలిస్తేనే కదా. నీటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు గారికి ఇచ్చినారు, క్యూసెక్లన్నీ తెలీదు. తర్వాత అక్కడ కాపర్ డ్యామా, సిల్వర్ డ్యామా, గోల్డ్ డ్యామా అంటుంటారేమో, మరి మాకైతే తెలీదు. ఎందుకంటే అక్కడ కాపర్ డ్యామ్ కి చిల్లడిందంట, నాకేం తెలిసిద్ది, చూస్తున్నాం కదా, మాట్లాడుతున్నాం కదా అంటారు. సో ఇక్కడ డయాఫ్రమ్ వాళ్ళకి ఎంత ఇబ్బంది జరిగింది, కాపర్ డ్యామ్ అంటే ఏంటి, అది కాపర్ అన్నాను కదా సిల్వర్ గోల్డ్ ఉంటది అనుకుంటాడేమో, నాకు తెలుసు అవి రెండు ఉండవు సార్, ఒకటే ఉంటది. సో అట్లాంటి క్యూసెక్కులు టీఎంసీలు ఇవి కూడా తెలియని వ్యక్తులకి సార్ కనీసం అటెండర్ పోస్ట్ కూడా టెన్త్ పాస్ అయ్యారా, రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఉందా, అసలు మీకు అదేంటి ఏమన్నా కేసుల్లో ముద్దాలు ఇవన్నీ చెక్ చేస్తారు సార్. అలా నీటిపారుదల శాఖలో ఒక వ్యక్తిని మంత్రిగా ఎంచుకునేటప్పుడు అతనికి బీటెక్ కంప్లీట్ అయిందా, సివిల్ కంప్లీట్ అయిందా, కనీసం సబ్జెక్ట్ అవగాహన ఉందా, నాకు అసలు అర్థం కావట్లేదు సార్.
Right.
ఇలా ఈసారి ఒక మంత్రి పదవుల్ని ఎస్టాబ్లిష్ చేసేటప్పుడు మీకు ఎంచుకున్న ఎమ్మెల్యేలలో కనీస విద్యార్హత కలిగిన వారికి ఇస్తే కొద్ది గొప్ప వాళ్ళకి దాని గురించి అవగాహన ఉంటుంది. ఇప్పుడు మెడికల్ ఫీల్డ్ లో ఉన్నారనుకోండి, ఏదన్నా డాక్టర్లు అయి ఉండి ఆ ఫీల్డ్ లో కొంచెం నిష్ణాతులైన వాళ్ళని తీసుకొని ఆ శాఖలో పెడితే వాళ్ళకి ఆ శాఖలో తప్పు ఒప్పులు తెలుస్తుంది. కనీసం కనీసం ఎంబీబీఎస్ లేకపోయినా విద్యార్హత కలిగిన వారినండి. సో ఇటువంటి పరిస్థితుల్లో అంబటి రాంబాబు గారు కులం కార్డు తీసుకురావడం దౌర్భాగ్యం. ఒక న్యాయవాది అయ్యుండి, రాజ్యాంగం తెలిసిన వాడయ్యుండి, తప్పు వీరికి లేదు వారికి లేదు అంటే తప్పు చేసినోడు కులం ఏంటి మతం ఏంటి అనే రకంగా అసలు ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి అయితే అన్ని తెలుసండి. మరి అప్పుడప్పుడు నల్ల కోట వేసుకొని కోర్టుకు కూడా బాగా వచ్చేస్తుంటారు. మరేమి బ్రాహ్మణులకి ఏమైనా శిక్ష తగ్గించమని ఉందా అండి? మాకు తెలియదులే.
Right.
So అదే రకంగా కాపులు అంటే వెయిట్ ఎక్కువ ఉంటారు కదా అని, అంటే కాపులు ఓటింగ్ ఎక్కువ ఉంటది కదా అని కాపులు తప్పులు చేస్తే వదిలేయమన్నారా?
Thank you.
ఆ సుబ్రహ్మణ్యాన్ని చంపేసిన అనంతబాబు కూడా కాపేగా, ఏకి పెడుతున్నారు కదా కాపులు, ఇది తప్పు ఇది తప్పు ఇది తప్పు అని. ఎవడు కులపోడు వాళ్ళు తప్పు సమర్థించుకోరండి, తప్పు ఎవ్వరు చేసినా తప్పే. సో దయచేసి తప్పుల్లో కులం కార్డులు తీసుకురాకండి. దళితులైనా ఎస్సీలైనా బీసీలైనా రాజ్యాంగం దృష్టిలో ఎవరైనా ఒకటే.
Correct correct right madam, thank you thank you so much madam, thank you.
నమస్తే.